అందరికీ నమస్కారం. మరో 10 రోజుల్లో కన్యా రాశి వారికి 1000% ఒక్క స్త్రీ వల్ల రాజయోగం, ఆకస్మిక ధనలాభం. మరి మరో 10 రోజుల్లో కన్యా రాశి వారికి ఏ విధంగా ఆకస్మిక ధనలాభం కలగబోతోంది? మరికొద్ది రోజుల్లో కన్యా రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మరో 10 రోజుల్లో కన్యా రాశి వారికి ఒక స్త్రీ వలన 1000కి 1000% రాజయోగం అనేది పట్టబోతోంది. దాంతో మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మరి కొద్ది రోజుల్లో కన్యా రాశి వారి తలరాత మారబోతోంది. 100% జరగబోయేది ఇదేనండి. ఒక స్త్రీ వల్ల మీ లైఫ్ లో పెనుమార్పులనేవి సంభవించబోతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో గ్రహ గోచారం, గ్రహణాలు అనేవి మీ జీవితాన్ని నిర్దేశం చేయబోతున్నాయి. రాబోతున్న 10 రోజుల్లో కన్యా రాశి వారికి ఆర్థికంగా చాలా చక్కగా ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఒక స్త్రీ కారణంగా మీ టోటల్ లైఫ్ మారిపోతుంది. మీకు ఈ సమయంలో ప్రతి ఒక్క పనిలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలనేవి రాబోతున్నాయి. మీరు లైఫ్ లో కాన్ఫిడెన్స్ తో ముందుకు సాగిపోతారు. జీవితంలో సుఖ సంతోషాలు, పిల్లల పట్ల అభివృద్ధి ప్రతి ఒక్కటి కూడా ఈ సమయంలో సాధ్యమవుతాయి. అలాగే కన్యా రాశి వారికి వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కీలక మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో కన్యా రాశి వారికి రాజయోగం అనేది పట్టబోతోంది. కేవలం ఒక స్త్రీ మాత్రమే మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. జీవితంలో ఇప్పటి వరకు మీరు చూడనంత సంపదను, అదృష్టాన్ని చూస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఎన్నో వ్యవహారాల్లో మీరు అనుకున్నది సాధిస్తారు. కన్యా రాశి వ్యక్తులకు చేపట్టేటటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా ఎక్కువగా అనుకూలతలు ఏర్పడతాయి. కీలకమైన స్థానాల్లో ఉన్న వారి వల్ల లబ్ధి చేకూరుతుంది. ఈ రాశి విద్యార్థులు ఇబ్బందుల్ని అధిగమించి విద్యారంగంలో అనుకూల ఫలితాల్ని సాధిస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆరోగ్యం మాత్రం కాస్త మాధ్యమంగా ఉంటుంది. అలాగే ప్రజా సంబంధాలు, రాజకీయాలు ప్రస్తుతం మీకు కలిసొచ్చే సూచనలు కనబడట్లేదు కాబట్టి వాటికి మీరు దూరంగా ఉండడం బెటర్ అని చెప్పొచ్చు. కాస్త అప్రమత్తంగా ఉండవలసినటువంటి సమయం. డబ్బులతో అన్ని సాధించలేమని గుర్తుపెట్టుకోండి. అమ్మకాల విషయంలో స్వయంగా నిర్ణయాలు తీసుకోండి. ఇతరుల మాటలను అస్సలు వినవద్దు. ఇకపోతే రానున్న కాలంలో కన్యా రాశి జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలనేవి వస్తాయి. దాదాపు ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు దూరదృష్టిలో బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీయానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా కాలం అంటే చాలా వరకు కూడా అనుకూలమైనటువంటి సమయమని చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. నిరుద్యోగ సమస్య అనేది వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే ఈ సమయంలో మీరు శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కన్యారాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైన వివాదాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కొద్ది ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి రిలీఫ్ కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. ఈ రాశి వారికి విదేశీయానానికి, విదేశాల్లో స్థిరపడటానికి మార్గం సుగమమవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుకుగా తెలివితేటలతో వ్యవహరించడం ప్రారంభమవుతుంది. ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీ మీద పడిన అదనపు భారాలు వైదొలిగే సూచనలు ఉన్నాయి. ఇక ఇదే సమయంలో కన్యారాశి వ్యక్తులకు రానున్న 10 రోజుల్లో ఒక స్త్రీ వలన రాజయోగం, ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది. ఒక స్త్రీ వల్ల మీ జీవితం మారబోతోంది. మీ పనులు ముందుకు వెళతాయి. కన్యారాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకులుగా మారే అవకాశం అనేది రాబోతోంది. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఒక లేడీ మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవి మీ కాళ్ల దగ్గరకు వచ్చి పడతాయి. ఆమె కారణంగా కన్యారాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళా విశేషం మీకు బాగా కలిసొస్తుంది. తన వల్ల మీ దశ తిరుగుతుంది. మీ జీవితంలో కనుక్కోకుండా ఒక మహిళ ఎంటర్ అవ్వడంతో మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆమె మీకు సపోర్ట్గా ఉండడంతో పాటుగా ఆ స్త్రీ యొక్క రాక మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇంతకీ ఆ స్త్రీ ఎవరంటే మీ భార్య. మీ జీవిత భాగస్వామి యొక్క రాక కన్యారాశి జాతకుల జీవితాన్ని పూర్తిగా మార్చబోతోందని చెప్పుకోవచ్చు. అన్ని రకాలుగా కూడా వీళ్ళకి బాగా కలిసొస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయం ఎప్పుడైతే ఆవిడ మీ యొక్క జీవితంలోకి ఎంటర్ అవడం జరుగుతుందో చాలా అద్భుతంగా ఉండటం మీరే చూస్తారు. జీవితంలో మునుపెన్నడూ పొందని అదృష్ట యోగాన్ని పొందుతారు. ఆకస్మిక డబ్బుని చూస్తారు. ముఖ్యంగా వీరికి ఏ పనులు అయితే తరచుగా వాయిదా పడుతూ ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అలాగే ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. వ్యాపారంలో ఊహించని రీతిలో అధిక లాభాలు పొందుతారు.
చేసేటటువంటి పనుల్లో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దీంతో రాబడి పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అయితే ఈ సమయంలో మీకు ఖర్చు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే మీరు ఈ సమయంలో ధనాన్ని పొదుపు చేయడానికి తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ప్రయోజనాన్ని ఇస్తాయి. నూతన వాహనాలను, స్థలాలను కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఇన్నాళ్లు మిడిల్ క్లాస్ లైఫ్తో సతమతమవుతున్న మీ జీవితం ఒక్కసారిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్ స్టైల్ టోటల్ గా మారిపోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడేవారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగ్లా ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో బాగా రాణిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ కన్యారాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసొస్తుంది. ఇక నుంచి కన్యారాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా కుటుంబం అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలను చేపట్టడం జరుగుతుంది. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. తెలివితేటలకు, ప్రజ్ఞా పాటవాలకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాలలో స్థిరత్వం లభిస్తుంది. కన్యారాశి వారికి జీవిత భాగస్వామి వల్ల రాబోయే రోజుల్లో ఈ జాతకులకు ఉత్తమోత్తమ ఫలితాలనేవి రాబోతున్నాయి. దాదాపు ప్రతి ప్రయత్నము సఫలమవడంతో పాటుగా కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార జీవితాలు ఆశాజనకంగా మారుతాయి. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక్కొలిక్కొస్తాయి. విదేశీ యానానికి, విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి ఇది చాలా వరకు అనుకూలమైన సమయం. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. కన్యారాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలనిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. తోడబుట్టిన వారితో సయోధ్య ఏర్పడుతుంది. ఆస్తి సంబంధమైన వివాదాలు సానుకూలంగా పరిష్కారమవుతాయి. కొద్ది ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్యల నుంచి రిలీఫ్ కలుగుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కని మలుపు తిరుగుతాయి. ఈ కన్యారాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడటానికి చాలా చక్కటి అవకాశాలనేవి లభిస్తాయి. మార్గం అనేది చాలా ఈజీ అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు చేయటం జరుగుతుంది. కుటుంబంలో 1-2 శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. చేసే పనిలో క్రియేటివిటీ పెరుగుతుంది. సొంత ఆలోచనలతో చాలా క్రియేటివ్గా ఆలోచించటం, కొత్తగా చేసే పనిని పూర్తి చేయటంతో వీరికి చాలా వరకు కూడా వచ్చేటటువంటి లాభాలు ఎక్కువగా ఉంటాయి. చురుకుగా తెలివితేటలతో వ్యవహరించటం అనేది కన్యారాశి వారు కొత్తగా అలవర్చుకుంటారు. వ్యక్తిగత సమస్యల పరిష్కారం కావటం, వ్యక్తిగత పురోగతి సాధ్యం కావటం, అధికారం చేపట్టటం, ఆరోగ్యం మెరుగుపడటం, మనసులోని కోరికలు నెరవేరటం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు.
ఇదంతా కూడా కన్యారాశి వారి జీవితంలో ఒక స్త్రీ యొక్క రాక వల్ల సాధ్యం కాబోతోంది. అంటే వారి యొక్క జీవిత భాగస్వామి యొక్క రాక వారి జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతోంది. ఒకవేళ మీరు పెళ్లైన వారు అయ్యుంటే కనుక మీ భార్యలో వచ్చేటటువంటి మార్పు మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతోంది. దానికోసం మీరు చేయవలసిన ప్రయత్నం ఏంటి అంటే మీ జీవిత భాగస్వామితో సఖ్యతను కుదుర్చుకోండి, సయోధ్యతో మెలగండి, వారికి ఏ విషయంలోనూ అసంతృప్తిని మిగల్చకండి. వారు సంతోషంగా ఉండేలా మీరు ప్రయత్నం చేయటం ద్వారా వారి యొక్క సంతోషంలోంచి మీ విజయం అనేది మొదలవుతుంది. మరి చూశారు కదా, కన్యారాశి వారి జీవితంలో ఏ స్త్రీ యొక్క రాక వల్ల మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి, ఆ మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయని. మరి మీది గనక కన్యారాశి అయితే ఈ వీడియోని వెంటనే ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే మీరు ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలను తెలియచేయటం మర్చిపోకండి. శుభం.